ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. జనవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారం రెండు వేల ఇరవై ఆరు గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారం గోచార రీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే, ఈ రోజు మీకు అన్ని విధాలుగా కూడా ఎంతో అనుకూలమైన చక్కటి శుభ ఫలితాలతో మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో వాటన్నిటిని కూడా చేసుకుంటూ వెళ్ళగలుగుతారండి. అందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలండి. చక్కగా పని భారం ఒత్తిడి కానీ సహజంగానే లేకుండా మీ బాధ్యతలన్నిటినీ కూడా మీరు నిర్వర్తించుకోగలుగుతారు. తెలివైన నిర్ణయాలతో ముందుకు వెళ్ళగలుగుతారు. ప్రతి పనిని కూడా ప్రణాళికాబద్ధంగా చేసుకోగలుగుతారు. దైవ సంబంధమైన కార్యక్రమాలలో పాల్ పాల్గొనగలుగుతారండి. దైవానికి సంబంధించిన విషయాలపై కాసింత సమయాన్ని వెచ్చించుకోగలుగుతారు. చక్కగా మానసిక ప్రశాంతతను పొందగలుగుతారండి. ఒక పండగ వాతావరణంలో మీ రోజునైతే మీరు సంతోషంగా గడపగలుగుతారండి. ముఖ్యంగా మీ స్నేహితులు కానీ సన్నిహితులతో కానీ మాట మంచి జరుపుకోగలుగుతారు. వారి యొక్క సలహాలను కొన్ని విషయాలలో తీసుకోగలుగుతారండి. కొంతవరకు మీకు మానసికంగా ఊరటనిచ్చే విధంగా కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు జరగటం కూడా ఈరోజు మీకు మరింతగా ఆనందాన్ని సంతోషాన్ని కలిగిస్తుందండి. ఏ విషయాలలోనూ కూడా వెనుకంజ వేయకుండా తెలివైన నిర్ణయాలతో ప్రతిదీ ఈరోజు మేము చెయ్యగలము, మేము మేము అన్నింటిలోనూ రాణించగలము అని మీ మీద మీకే ఆత్మవిశ్వాసంతో మీరు ప్రతి అడుగు వేస్తారు. ఆ విధే విధంగా విజయాలను కూడా పొందగలుగుతారండి. ఆర్థిక లావాదేవీలను జరిపేటప్పుడు కూడా ఎంతో తెలివితేటలతో జరపగలుగుతారు. చక్కగా ఆదాయాన్ని రెట్టింపు చేసుకోగలుగుతారు. ఆదాయాన్ని రెట్టింపు చేసుకునే మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా చక్కగా మెరుగుపరుచుకోగలుగుతారు. మీరు అనుకున్న విధంగా ప్రతి విషయంలోనూ కూడా తెలివైన నిర్ణయాలతో పెట్టుబడులను ఏదైతే పెడుతున్నారో వాటి తాలూకా లాభాలను కూడా తీసుకుంటూ ఆదాయాన్ని రెట్టింపు చేసుకుంటూ మీరు అనుకున్న విధంగా సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఖర్చులను కూడా కాసింత నియంత్రణలో ఉంచుకునే అవకాశం అయితే లభిస్తుందండి. అంటే అనవసరమైన ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటి జోలికి వెళ్ళరు. అవసరమైన ఖర్చుల మీద మాత్రమే మీరు ధ్యాస పెట్టగలుగుతారు. అనవసరమైన ఖర్చులు వస్తున్నప్పటికీ కూడా వాటిని వాయిదా వేసుకోవటం కానీ వదులుకోవటం కానీ ఇట్లాంటివి చేయగలుగుతారండి. అన్ని విధాలుగా కూడా కోరుకున్న వాతావరణాన్ని మీ చుట్టూ ఏర్పరచుకోగలుగుతారు. బంధుమిత్రుల కలయిక కానీ సన్నిహితుల కలయిక కానీ మానసిక ప్రశాంతతను కలుగజేస్తుందండి. మీకు ఇష్టమైన వ్యక్తులతో కాసింత సమయాన్ని గడపడం మీకు మరింతగా రెట్టింపైన ఉత్సాహాన్ని సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇతరులకు మేలు చేసే విషయంలో మరింత ముందంజలో ఉండగలుగుతారండి. అంటే మీపై ఆధారపడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మీ సహాయం కోరి వచ్చే వ్యక్తులకు లేదనకుండా కాదనకుండా మీకు చేతనైనంతలో సహాయం చేసి, అది ఆర్థిక పరంగా కానీ లేదా మాట సహాయంగా కానీ మీకు చేతనైనంతలో చేసి పంపించగలుగుతారండి. వారి యొక్క సంతోషాన్ని మీరు చూడగలుగుతారు. అంతేకాకుండా మీరు వారికి చేసిన మేలుకు మీరు ఆనందంగా ఉండగలుగుతారండి.
ఇతరుల యొక్క జోక్యంతో కొన్ని కొన్ని ముఖ్యమైన నిర్ణయాల విషయంలో మీరు మరింత తెలివైన నిర్ణయాలతో ముందుకు వెళ్ళగలుగుతారండి. అంటే ఏదైనా కొత్త ఆలోచనలు చేసేటప్పుడు, మీ భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలను తీసుకునేటప్పుడు, లేదా ఏదైనా నూతనంగా ప్రారంభించాలి అనుకున్నప్పుడు మీరు మీ యొక్క శ్రేయోభిలాషులు కానీ మీ యొక్క బాగు కోరే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారితో కలిపి మీరు నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వారి సలహాలను కూడా మీరు తీసుకోగలుగుతారండి. అది కూడా మీకు కొంతవరకు రాణించే విధంగా ఉండబోతుంది. ఇంకా మీరు ఏదైతే స్థిర చరాస్తులను కొనుగోలు చేయాలని కానీ, లేదా వస్తు వాహనాలను కొనుగోలు చేయాలని కానీ, లేదా బంగారాన్ని కొనుగోలు చేయాలని కానీ ఎవరైతే కోరికతో ఉన్నారో వారికి ఈరోజు మీ కోరిక చక్కగా ఫలిస్తుందండి. మీరు ఆ దిశగా ఏ ప్రయత్నం చేసినప్పటికీ కూడా మీ ప్రయత్నాలన్నీ కూడా చక్కగా సఫలీకృతం అవుతాయి. మీరు చేసే విషయాలలో విజయాలను కూడా పొందగలుగుతారండి. అన్ని రకాలుగా కూడా అనుకూలమైన వాతావరణాన్ని ఏర్పరచుకోగలుగుతారు. చక్కగా మీ యొక్క తోటి వ్యక్తులతో ఎంతో గౌరవ మర్యాదలతో మెసులుకోగలుగుతారు. మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును, స్థానాన్ని సంపాదించుకోగలుగుతారు. మీ వ్యక్తిత్వంతో మరింతగా మీరు ఉన్నతమైన స్థానాన్ని అయితే సంపాదించుకోగలుగుతారండి. అంటే అందరినీ పలకరించే విధానంలో కానీ, అందరితోనూ ఆప్యాయంగా ఉండే విషయాల్లో కానీ ఎటువంటి వెనుకడుగు వేయరండి. అందరూ మనవాళ్లే అనుకున్నట్లు అందరినీ కలుపుగోరుతనంతో కలుపుకుంటూ మీరు ముందుకు వెళ్ళగలుగుతారండి. అది కూడా మీకు ఒక స్థానాన్ని వారి మనస్సుల్లో పొందడానికి అవకాశాన్ని అయితే ఇస్తుందండి. ఇక ఎవరైనా వ్యక్తులు మిమ్మల్ని ఏదైనా విషయాలలో కొంతవరకు మీ పనులను ఆటంకపరచాలని కానీ, లేదా మీ యొక్క వ్యక్తిగత వ్యవహారాలపై దృష్టి పెట్టాలని కానీ ఇట్లాంటివి చేసినప్పుడు కొంతవరకు మీరు వారిని పట్టించుకోకుండా ఉండటం, మీరు వారికి ఎటువంటి విషయాలలోనూ కూడా సహకరించకుండా, అంటే వారు మీ వ్యక్తిగత వ్యవహారాలను అడుగుతున్నప్పుడు కానీ ఇట్లాంటివి ఏమైనా జరుగుతున్నప్పుడు మీరు వారికి మాట దాటేస్తూ అక్కడ సహకరించకుండా ఉండటం వల్ల కూడా మీ యొక్క రోజును మీరు ఎంతో సంతోషంగా గడుపుకోగలుగుతారు. వారి వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు చక్కగా మీ రోజునైతే గడుపుకునే అవకాశం లభిస్తుందండి. ఇక కొంత ఏదైనా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనటం కానీ, లేదా బంధుమిత్రులతో కలిసి ఎక్కడైనా విహారయాత్రలు వెళ్ళటం కానీ ఇట్లాంటివి కూడా ఈరోజు జయ చేయగలుగుతారండి. మానసిక ప్రశాంతతను పొందగలుగుతారు. మీకు ఇష్టమైన వ్యక్తులు, మీ ప్రియమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తులతో కాస్త సమయాన్ని కూడా కేటాయించుకోగలుగుతారు. వారితో కలిసి కొంత ఏకాంత సమయాన్ని గడపటం మీకు మానసికంగా రెట్టింపైన ఉత్సాహాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. ఇక కుటుంబ వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి మీరు ఏ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా వారు అన్ని విషయాలలోనూ కూడా మీకు చేదోడు వాదోడుగా ఉండగలుగుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని వారు గౌరవిస్తూ చక్కగా ఒక స్నేహపూర్వకమైన వాతావరణంలో అందరి మాట ఒకటే రోజునైతే ఎంతో సంతోషంగా, ఉల్లాసంగా గడపగలుగుతారండి. ఇక ఆరోగ్య పరిస్థితుల రీత్యా కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. ఏమైనా చిరుపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి మిమ్మల్ని పెద్దగా బాధించవు. దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారు మాత్రం కొంతవరకు వైద్యుల యొక్క సలహాలను తీసుకోవటం, కొంతవరకు జాగ్రత్తలను వహిస్తూ మీ ప్రతి అడుగు వేయటం వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ రోజును సంతోషంగా గడపగలుగుతారు. మీరు అనుకున్న విధంగా ప్రతి పనిని కూడా సమయానికల్లా పూర్తి చేసుకుని చక్కగా సంతోషంగా మీ రోజును ముందుకు తీసుకువెళ్ళే అవకాశం లభిస్తుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో విద్యారంగంలో ఉన్నారో విద్యార్థులకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీరు ఏదైతే మీరు పోటీ పరీక్షలకు కానీ విదేశీ విద్య కోసం రాయబోయే పరీక్షలకు కానీ హాజరవుతున్నారో అటువంటి వాటన్నిటిలోనూ కూడా చక్కటి ఉత్తీర్ణత శాతాన్ని సంపాదించుకోగలుగుతారు. అనుకున్న స్థానంలో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా పెట్టుబడి రంగంలో ఉన్నారో పెట్టుబడిదారులకు కూడా అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. మీ పెట్టుబడి మరింతగా రాణిస్తుంది. పెట్టుబడిలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. మీరు పెట్టుబడులు పెట్టే ప్రతి రూపాయికి కూడా లాభాన్ని చూస్తూ మీరు అనుకున్న విధంగా మీరు కోరుకున్న విధంగా లాభాలతో రోజు ముగిసే సమయానికి సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే వృత్తిరీత్యా ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మీ బాధ్యతల నిర్వహణలో మీరు మరింతగా తెలివైన నిర్ణయాలతో ముందుకు వెళ్ళగలుగుతారండి. కొంతవరకు పని భారం కానీ ఒత్తిడి కానీ లేకుండా సహజంగా మీ బాధ్యతలన్నింటినీ నిర్వర్తించుకోగలుగుతారు. గౌరవప్రదమైన వేతనాన్ని సంపాదించుకోగలుగుతారు. కోరుకున్న విధంగా సహ ఉద్యోగులతో స్నేహపూర్వకమైన వాతావరణంలో మీ రోజును గడపగలుగుతారండి. అనుకున్న విధంగా సంతోషంగా మీ రోజును గడుపుతూ ప్రతి అడుగు ముందుకు వేయగలుగుతారండి. ఇక ఎవరైతే నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న స్థానాన్ని సంపాదించుకునే అవకాశం మీకు లభిస్తుందండి. కొంతవరకు మీరు ప్రయత్నాలు చేస్తే మీ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే ఈ రాశిలో ప్రమోషన్ల కోసం బదిలీల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా మీ అర్హతకు తగినట్టు మీరు కోరుకున్న స్థానాన్ని సంపాదించే అవకాశం మీకు లభిస్తుందండి. ఇక ఎవరైతే విదేశీ వ్యాపార రంగంలో ఉన్నారో అటువంటి వ్యక్తులకు కూడా మీ వ్యాపారాన్ని మీరు మరింతగా ముందంజలో ఉంచుకోగలుగుతారండి. తెలివైన నిర్ణయాలతో ప్రతి అడుగు ముందుకు వేయగలుగుతారు. భాగస్వాములతో కలిసి చర్చలు సంప్రదింపులు జరుపుతూ వ్యాపారాన్ని మరింతగా ఉత్తమమైన మార్గంలో నడిపించుకోగలుగుతారండి. లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే మార్కెటింగ్ రంగంలో ఉన్నారో మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కూడా మీ యొక్క మార్కెటింగ్ మెలకువలతో మీరు ఏదైతే స్థానాన్ని ఆశిస్తున్నారో అటువంటి గౌరవప్రదమైన స్థానంలో చక్కటి ఆదాయాన్ని సంపాదించుకుని సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో చిన్న చిన్న వ్యాపారాలు చేసే వ్యక్తులు ఉన్నారో చిరు వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారం మరింతగా విస్తరణ జరుగుతుందండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో మీదైన శైలిలో తెలివైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. వ్యాపారంలో మీరు కోరుకున్న విధంగా ప్రతి ప్రణాళిక వేసుకుంటూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో స్త్రీల వ్యవహారాన్ని కనుక పరిశీలించినట్లయితే స్త్రీలకు కూడా ఈరోజు అన్ని విధాలుగా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుందండి. చక్కగా మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ముందు చూపుతో తీసుకోగలుగుతారు. కొంతవరకు విర విశ్రాంతి సమయాన్ని తీసుకోగలుగుతారు. మీరు అనుకున్న విధంగా తెలివైన నిర్ణయాలతో ప్రతి పనిని ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. మీ శ్రేయోభిలాషుల సన్నిహితులతో కలిసి కాసింత మాట మంచి జరుపుకోగలుగుతారు. అనుకున్న ప్రతి పనిని సజావుగా సకాలంలో పూర్తి చేసుకుంటూ సంతోషంగా మీ రోజునైతే గడపగలుగుతారండి. ఇక వృత్తిరీత్యా ఎవరైతే ఉద్యోగం చేసే మహిళలు ఉన్నారో ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా మీ బాధ్యతల నిర్వహణలో మీరు మరింత తెలివైన నిర్ణయాలతో ప్రతి అడుగు ముందుకు వేస్తూ చక్కగా బాధ్యతలన్నింటినీ నిర్వర్తించుకొని గౌరవప్రదమైన ఆదాయాన్ని సంపాదించుకోగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వృత్తిరీత్యా వ్యాపారం చేసే మహిళలు ఉన్నారో వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా మీ వ్యాపారాన్ని మరింత తెలివిగా ముందుకు నడిపించుకోగలుగుతారండి. వ్యాపారంలో చక్కటి లావాదేవీలను జరపగలుగుతారు. వ్యాపారంలో సహజమైన బాధ్యతలను అన్నిటినీ కూడా చక్కగా నిర్వర్తించుకోగలుగుతారు. పోటీతత్వంతో వ్యాపారాన్ని నడిపిస్తూ లాభాలతో రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ఈ రాశిలో వైవాహిక బంధంలో ఉన్నారో భార్యాభర్తల విషయాన్ని గనక పరిశీలించినట్లయితే వైవాహిక బంధంలో ఉన్నవారికి కూడా మీ బంధం మరింతగా బలపడుతుందండి. తెలివైన నిర్ణయాలతో మీరు ప్రతి అడుగు ముందుకు వేయగలుగుతారు. భాగస్వాములతో కలిసి చర్చలు, సంప్రదింపులు జరుపుకోగలుగుతారు. మీరు అనుకున్న విధంగా ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటూ మీరు ఏదైతే చేస్తున్నారో వాటన్నిటిని కూడా భాగస్వామితో కలిసి మీరు నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వారు కూడా అన్ని విషయాలలోనూ కూడా మీకు తెలివైన సలహాలను ఇస్తూ ఇద్దరి మాట ఒకటే కాసింత ఏకాంత సమయంలో మీ రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే ప్రేమ వ్యవహారంలో ఉన్నారో ప్రేమికులకు కూడా భవిష్యత్తు కోసం చక్కటి నిర్ణయాలను తీసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారండి. మానసిక ప్రశాంతతను పొందగలుగుతారు. ఇక రాజకీయ రంగంలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులకు కూడా కొత్త ఆలోచనలతో మీరు మరింతగా ముందడుగులు వేయగలుగుతారు. పది మందికి మేలు చేసే ప్రణాళికలను వేసుకోగలుగుతారు. మీరు తీసుకున్న ప్రతి ప్రణాళిక కూడా ఎంతో తెలివిగా ఉంటుంది. వాటిని అమలుపరిచే విషయంలో మరింత అప్రమత్తంగా మీరు అమలుపరుస్తూ గౌరవప్రదమైన స్థానంలో మీ యొక్క రోజునైతే సంతోషంగా గడపగలుగుతారండి. ఇక ఎవరైతే స్థిర చరాస్తుల విషయాలతో ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి కూడా మీరు కోరుకున్న విధంగా మార్పులు జరగటం కానీ, లేదా మీరు కోరుకున్న విధంగా మధ్యవర్తుల ద్వారా ఏదైనా నిర్ణయాలు తెలియటం కానీ మీకు మరింతగా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగిస్తుందండి. అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణంలో మీ ప్రతి అడుగు కూడా ముందుకు వేయగలుగుతారు. మీరు ప్రతి నిర్ణయాన్ని తీసుకోవడంలో కూడా ఎంతో తెలివిగా వ్యవహరించగలుగుతారండి. ఇంకా అనుకూలమైన ఫలితాలను, మెరుగైన శుభ ఫలితాలను పొందడం కోసం చిన్నారులకు తీపి మిఠాయిలను పంచిపెట్టడం వలన మీకు ఈరోజు ఇంకా అనుకూలమైన శుభ ఫలితాలు, మెరుగైన శుభ ఫలితాలు అయితే రానున్నాయండి. ఇదండి గోచారరీత్యా తులారాశి వారి యొక్క రాశి ఫలితాలు. వీడియో నచ్చిన వారందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి మీ సపోర్ట్ని అందించండి. రోజువారీ జాతక ఫలితాలు తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.